హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం అండి. ఈరోజు వచ్చేసి మనం ఒక బ్లౌజ్ చేసేద్దాం. ఈ బ్లౌజ్ అయితే చాలా వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు. సిల్వర్ కలర్ బ్లౌజ్ మీద వచ్చేసి లైట్ పింక్, తర్వాత brown colour, blue colour, dark pink ఇలా వాడేసాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వాడేసాను అనుకోండి, ఏ శారీకైనా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి ఒక్క బ్లౌజ్ ఉంటే చాలు, మనం ఎన్ని శారీస్కైనా మ్యాచ్ చేసుకోవచ్చు. శారీ అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకున్నా కానీ మనం ఇంకా దానికి బ్లౌజ్ లేదే అనుకోకుండా ఇలాంటిది ఒకటి రెడీ చేయించుకున్నామంటే అప్పటికప్పుడు వేసుకొని వెళ్ళిపోవచ్చు. మనము శారీ ఏమో ఒకటి, సారీ అండి, శారీ ఏమో చాలా ఉన్న బ్లౌజెస్ ఒకటి ఉంటే చాలు. చూడండి ఎంత బాగుందో వర్క్. ఇలాగా మనము అంటే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. కావాలంటే మనము హెవీగా కూడా వేయించుకోవచ్చు, బట్ వాళ్ళు సింపుల్గా కావాలన్నారు, కాకపోతే అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా కావాలన్నారు. వాళ్ళు శారీ కూడా ఎలా ఉందో చూపించేస్తాను, లాస్ట్లో చూసేద్దరు. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ ఏంటంటే కొంచెము నేను బార్డర్లో ఫ్లవర్స్లో వచ్చేసి లైట్ పింక్ వాడాను, పైన ఫ్లవర్స్ వచ్చేసి కొంచెం డార్క్ పింక్ వాడాను. శారీలో వచ్చేసి ఆ కలర్స్ మొత్తం ఉన్నాయండి. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, బట్ ఏంటంటే ఇంకా టూ కలర్స్ వేస్తే బాగోదనేసి వేసాను. ఇదిగోండి, వాళ్ళ బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్లో ఉంది, అందుకని సిల్వర్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారు. దానికోసం నేను వాటిలో ఉన్న కలర్స్ మాత్రమే యూజ్ చేశాను. బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయని బ్లూ యూజ్ చేశాను, పింక్ కలర్ ఫ్లవర్ ఉందని పింక్ యూజ్ చేశాను. చూసారా, అందుకు ఆ కలర్స్ యూజ్ చేశాను, కొంచెం ఎక్కువ బ్రైట్గా కనిపించాలనేసి. కొమ్మలు వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉన్నాయి, అందుకని బ్రౌన్ కలర్ వాడాను. అలా ఆల్మోస్ట్ అంతా దానికి సేమ్ యాజ్ టీజ్గా దాంట్లో ఎలా వచ్చిందో అలాగే డిజైన్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోద్దు. చూడండి చాలా బాగుంది కదా శారీ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది, నాకు నచ్చేసింది. ఇదిగోండి hands, neck. Thank you for watching.